హలో ఎవ్రీవన్, మనకి సిఐఎస్ఎఫ్ నుంచి అయితే ట్రేడ్ మెన్ పోస్టులకి అంటే దాదాపు మనకి ఒక వెయ్యి ఒక వంద అరవై ఒకటి పోస్టులకి నోటిఫికేషన్ అయితే మనకి మార్చి మూడు నుంచి మార్చి ఐదు నుంచి అయితే రిలీజ్ కాబోతుంది. మనకి ఏప్రిల్ మూడు వరకు అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనము అప్లికేషన్ ప్రారంభం అంటే అప్లికేషన్ ఎప్పటి నుంచి చేసుకోవచ్చు, దాంతోపాటు ఈ ట్రేడ్ యొక్క పోస్టుల గురించి తెలుసుకుందాం. సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అసలు ట్రేడ్ మెన్లో జాబ్ ఎలా ఉంటుంది, శాలరీస్ ఎలా ఉంటాయి, ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, లొకేషన్ ఏరియా ఏ విధంగా ఉంటుంది, సో ఇవన్నిటి కూడా మనము డీటెయిల్స్గా నేర్చుకుందాం. ఫస్ట్ అయితే నోటిఫికేషన్లో మనకి అప్లికేషన్ డేట్ వచ్చేసి మార్చ్ ఐదు నుంచి అయితే ప్రారంభమయ్యి ఏప్రిల్ మూడు వరకు అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. బేసిక్ పే వచ్చేసి ఇరవై ఒక వేల ఏడు వందలు అయితే ఉంటుంది. సో దీంట్లో ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ పోస్టులు చూసుకుంటే ఒక వెయ్యి ఒక వంద అరవై ఒకటి ఉంది. సో దీంట్లో కుక్ కావచ్చు, కోబ్లర్ కావచ్చు, tailor, barber, washerman, sweeper, painter, carpenter, electrician, mali, welder, charge mechanical, so M P attendant. So ఈ ఇవి కూడా అంటే మనకి ట్రేడ్ యొక్క పోస్టులు ఏ విధంగా ఉంటాయో సో దాని గురించి కూడా తెలుసుకుందాం. సో మీకు ఇన్ డీటెయిల్స్ కావాలంటే ఒకసారి పోస్ట్ డీటెయిల్స్ చూసుకోండి, మనకి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసినా చూసుకోవచ్చు. సో దీంట్లో మనకి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. సో దానికంటే ముందు మనకి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది. సో సెలక్షన్ ప్రాసెస్కి వచ్చినట్లయితే మనకి పీఈటీ పీ పీఈటీ పిఎస్టీ ఉంటుంది. అంటే ఫస్ట్ మనకి ఈ ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ టెస్ట్ తర్వాత ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, ట్రేడ్ టెస్ట్ తర్వాత రిటన్ టెస్ట్ ఉంటుంది, రిటన్ టెస్ట్ తర్వాత మనకి మెడికల్ టెస్ట్ ఉంటుంది. రిటన్ టెస్ట్ మనకి ఓఎంఆర్ కావచ్చు, లేదంటే మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఆ తర్వాత ఫిజికల్లో ఏ విధంగా ఉంటుంది, సో అవన్నీ కూడా నెక్స్ట్ మీకు తెలుసుకుందాం. మనకి అప్లికేషన్ ఫీ అయితే వంద రూపాయలు అని చెప్పేసి పైన మెన్షన్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత చూసుకున్నట్లయితే సో రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఇప్పుడు చూసుకున్నాం కదా, P E T P S T documentation test, trade test, అవునా. సో అది ఓఎంఆర్ బేస్డ్లో పెట్టచ్చు, లేదంటే సిబిటి బేస్డ్లో పెట్టచ్చు అని చెప్పారు. ఆ తర్వాత మనకి డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉండడం జరుగుతుంది. సో మనం నెక్స్ట్ చూసుకుంటే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి కేవలము పదో తరగతితోటి మెట్రికులేషన్ are it's equivalent అని చెప్పేసి అన్నారు. దాంతోపాటు స్కిల్ ట్రేడ్స్ ఏమన్నాడంటే recognised board for skill trades on before closing date of receipt of online application, barber, boot cobbler, tailor, cook, carpenter అని చెప్పేసి సర్టిఫికేట్ గురించి అయితే ఎవరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సర్టిఫికేట్ ఏమంటుందంటే industrial training institute trainer personnel will be preferred అని అంటున్నారు. ఎవరైతే ఐటీఐ చేసి ఉంటారు కదా, సో వాళ్ళకి ప్రిఫర్డ్ ప్రిఫరెన్స్ ఇస్తామంటున్నారు. ఈ సర్టిఫికేట్ అనేటువంటిది మనకి సర్టిఫికేట్ గురించి అయితే స్పెషల్ చెప్తాను. మ్యాక్సిమం అయితే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి సిఆర్పిఎఫ్లో ట్రేడ్స్మెన్ గురించి చాలా మంది అప్లై చేయలేదు. ఎవరైతే అప్లై చేసి ఎగ్జామ్ అప్లై అపియర్ అయినరో మనకి ఎస్ఎస్సి జీడీ రిజల్ట్ వచ్చినాక రాకముందే అనుకుంటా మనకి అది ఒకటే టైంలో జాబ్ రావడం జరిగింది. ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ కంటే సిఆర్పిఎఫ్ ట్రేడ్కి వెళ్ళాలా అని చెప్పేసి అంటే కొంతమంది అడిగారు. సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ వచ్చింది, సిఆర్పిఎఫ్ ట్రేడ్ వచ్చింది, సో దేనికి వెళ్ళాలని అడిగారు. సో సిఆర్పిఎఫ్ ట్రేడే బెటర్, ఎందుకో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మనకి ఏజ్ వచ్చేసి మనకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాలు ఉంటుంది. దీంట్లో మనకి ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. అయితే అంత దాంతోపాటు అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి అప్ టు త్రీ ఇయర్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక ఫిజికల్ స్టాండర్డ్స్కి వచ్చినట్టయితే మేల్ క్యాండిడేట్స్, మేల్లో హైట్ వచ్చేసి వన్ సెవెంటీ ఉంటుంది, వాళ్ళకి చెస్ట్ వచ్చేసి ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ ఉంటుంది. ఇక ఫీమేల్కి వచ్చేసి హైట్ వన్ ఫిఫ్టీ సెవెన్ ఉంటుంది, చెస్ట్ వచ్చేసి మనకి వాళ్ళకి ఎగ్జెప్షన్, చెస్ట్ ఏమో ఉండదు. సో దీంట్లో మనకి హైట్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. హిల్ ఏరియాస్ కావచ్చు, లేదంటే షెడ్యూల్ ట్రైబ్స్ కావచ్చు. సో వాళ్ళకి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఏ విధంగా ఉంటుందో సో దీ ఇది కూడా అదే అదే విధంగా ఉంటుంది. ఇక వెయిట్ అయితే మనకి హైట్కి తగ్గ వెయిట్ ఉంటుంది. మెడికల్ మెడికల్ స్టాండర్డ్ కూడా మనకు తెలుసు. టాటా ఉంటే అలో చేయడం కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక దీంతో పాటు మనకి నెక్స్ట్ చూసుకుంటే ఏజ్ గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి తెలుసుకున్నాము. సో ఎస్ఎస్సి ఎవరైతే కంప్లీట్ అయిపోయారో వాళ్ళైతే అందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆ తర్వాత మనం తీసుకుంటే ఫీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తోటే మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. కేవలం వంద రూపాయలు అయితే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక రిక్రూట్మెంట్ చూసుకుంటే మనకి పీఈటీ పిఎస్టీ అన్నాం కదా. సో పీఈటీ పిఎస్టీలో male candidate male candidates one point six kilometers రేస్ని six and half మినిట్స్లో అయితే మనకి కంప్లీట్ చేయాలి. ఇక మనకి ఫీమేల్ అయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని నాలుగు నిమిషాల్లో అయితే కంప్లీట్ చేయాలి. సో ఎస్ఎస్సి జీలో అయితే ఫైవ్ కేఎం ఉంటుంది, five K M twenty four minutes ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనకి సిక్స్ అండ్ హాఫ్ మినిట్లో మనం one point six kilometers for male and female వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అంటే పీఈటీ పిఎస్టీ ఉంటుంది. ఆ తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ మళ్ళీ తెలుసుకుందాం. సో ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ట్రేడ్ టెస్ట్ ఎట్లా అంటే మనకి చూడండి, ఇప్పుడు కుక్ అనుకో, కుక్లో సంబంధించింది కుకింగ్ ఆఫ్ చపాతీ రైస్ కానీ, cooking of vegetables, dal dal sambar idli కానీ, కుకింగ్ ఆఫ్ మీట్ ఎగ్ అంటే ఏ విధంగా చేస్తారని చెప్పేసి ఐటమ్ నేమ్స్ అడగడం జరుగుతుంది. అంటే బూట్ మేకర్ కానీ కోబ్లర్ కానీ, సో వీళ్ళకి ఏంటంటే అంటే షూ పాలిష్ చేయడం విధానం కావచ్చు, హ్యాండ్లింగ్ ఆఫ్ టూల్స్ అంటే టూల్స్ని ఏ విధంగా యూజ్ చేస్తావు కావచ్చు, so cutting of leather repair కావచ్చు, స్టిచ్చింగ్ ఆఫ్ షూస్ కావచ్చు, అంటే షూస్ని ఏ విధంగా కుడతాం, ఇలాంటి చిన్న చిన్న టెస్ట్లు అయితే ఉండడం జరుగుతుంది. సో టైలర్స్కి వచ్చేసి, సో బార్బర్కి వచ్చేసి, వాషర్ మ్యాన్కి, స్వీపర్కి, పెయింటర్కి, కార్పెంటర్కి, ఎలక్ట్రీషియన్కి, మాలీకి, వెల్డర్కి, చార్జర్ మెకానికల్కి, సో మోటార్ పంపు అటెండర్కి. సో ఈ పోస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి జాబ్స్ మాత్రం, అంటే ఏముండవు జాబ్స్. సో చెప్తాను ఒకసారి మొత్తం కంప్లీట్ అయినాక చెప్తాను. సో ఇక రిటన్ టెస్ట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. So general knowledge, aptitude test మరియు మనకి అర్థమెటిక్ అయితే ఉండడం జరుగుతుంది. సో దీంట్లో మనకి you're EWS ex మ్యాన్కి thirty five percent marks రావాలి, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి థర్టీ త్రీ పర్సెంట్ అయితే మార్క్స్ రావాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక మనము నెక్స్ట్ చూసుకుంటే దాని గురించి ఒకసారి మనము పోస్టుల గురించి తెలుసుకుందాం. సో మెడికల్ ఎగ్జామ్ గురించి ఆల్రెడీ మనకి ఎస్ఎస్సి జీడీ ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో ఇదే మెయిన్గా. సో అప్లికేషన్ డేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి, రేపటి నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది. మనకి క్లోజ్ అయితే మనకి ఏప్రిల్ ఫోర్ వరకు అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనకి పోస్ట్ గురించి తెలుసుకుందాం. పోస్టులు ఏ విధంగా ఉంటుందంటే ఇప్పుడు కుక్ అనుకో, వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటే మార్నింగ్ వచ్చేసి కుక్ చేసి వెళ్ళిపోతారు. సో మళ్ళీ మధ్యాహ్నం అంటే మార్నింగ్ నాస్తా వచ్చి చేస్తారు. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చేసి ఏంటంటే మళ్ళీ మీల్స్ అంటే మనకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తారు. మళ్ళీ నైట్ వచ్చేస్తారు. వాళ్ళకి ఒక సెవెన్ టు ఎయిట్ అంటే ఎప్పుడైనా కానీ డైలీ వాళ్ళకి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్లో కంప్లీట్ చేసేస్తారు. ఇప్పుడు ఏంది ఫుడ్ నాస్తా ప్రిపేర్ చేస్తారు, పోహా అనడం అంటే అటుకులు వేయడం కావచ్చు. సో వన్ అవర్లో కంప్లీట్ చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఏంటంటే ఆఫ్టర్నూన్ టూ అవర్స్. సో అంతే, వాళ్ళకి ఏంటంటే జస్ట్ వచ్చేసి మనకి పని చేయడం. సో ఇందులో హార్డ్గా ఉండేది ఏంది అంటే ఏది బెటర్ అంటే సో కుక్ ఒకటి కొంచెము టైం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కుక్ అంటే టైంకి రావాలి. సో రిమైనింగ్ అనుకో, సో ఇప్పుడు స్వీపర్ అనుకో, స్వీపర్కి అయితే అసలు ఏం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను చేసే యూనిట్లో ఒక అమ్మాయి కూడా ఉంది, మన తెలుగు అమ్మాయి ఉంది. తెలుగు అమ్మాయి ఏంటంటే ఆమె ఒక డైలీ మార్నింగ్ స్వీపర్ ఏం చేస్తారు, క్లీన్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ క్లీన్ చేస్తారు. సో మిగతా రిమైనింగ్ టైం మొత్తం ఖాళీగా ఉంటుంది. సో శాలరీకి వచ్చేసి, సో శాలరీ కంటే ముందు సో బార్బర్ బార్బర్ కూడా అంతే. ఏంటంటే మనకి పొద్దున ఆయన జనరల్ షిఫ్టే బార్బర్కి. సో ఒక పది గంటలకు వచ్చి కూర్చుంటాడు, సాయంత్రం పది గంటల వరకు ఉంటాడు. సో మధ్యలో ఎంతమంది వచ్చినా కానీ నాకైతే కటింగ్ కానీ షేవింగ్ కానీ చేయడం జరుగుతుంది. సో స్వీపర్ కావచ్చు, పెయింటర్ కావచ్చు, సో వీళ్ళందరికీ ఏంటంటే ట్రేడ్ వాళ్ళకి ఎప్పుడు వర్క్ ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పెయింటర్ డైలీ పెయింట్ అంటే ఇట్లా పెయింట్ డైలీ ఉండదు, ఎలక్ట్రిషియన్కి డైలీ ఎలక్ట్రిషియన్ వర్క్ ఉండదు. సో కాబట్టి వీళ్ళకి టైం చాలా ఉంటుంది. సో బెటర్ అన్నమాట. సో జీడీ కానిస్టేబుల్ కంటే వీళ్ళ పోస్టులు అనేటువంటిది బెటర్గా ఉంటుంది. సో ఆ తర్వాత వీళ్ళ యొక్క శాలరీస్ ఏ విధంగా ఉంటుందంటే సేమ్ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి అయితే ఏ విధంగా శాలరీస్ ఉంటాయో సో వీళ్ళకి కూడా అవే శాలరీస్ ఉంటాయి. సో కానీ వాళ్ళేమో ఎయిట్ అవర్స్ వరకు నైన్ అవర్స్ వర్క్ చేస్తే వీళ్ళు మాత్రం జనరల్గా ఒక ఒక టూ త్రీ ఫోర్ అవర్స్ కూడా చేసే ఛాన్స్ ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు అయితే ఖాళీగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఏంటంటే ఏదైనా ఇన్స్పెక్షన్ ఉంటుంది కదా, సో డిఐజీ కానీ ఐజీ కానీ డీజీ కానీ ఇన్స్పెక్షన్స్ టైంలో మాత్రం వాళ్ళకు ఒక వన్ వీక్ మాత్రం కొంచెం వర్క్ ఉంటుంది తప్ప మిగతా టైంలో మొత్తం ఇన్స్పెక్షన్ ఎక్కువ ఉండదు. సో ఇయర్కి వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రమే ఉంటుంది. సో రిమైనింగ్ టైంలో అయితే రెగ్యులర్గా వాళ్ళకైతే జాబు టైమింగ్ వచ్చేసి అయితే తక్కువ ఉంటుంది. చాలా బెటర్ జాబు, ఎలాంటి తలకాయ నొప్పి ఉండదు. పోతాడు, తను క్లీన్ చేసే ఏరియా ఏదో ఉంటుంది. సో ట్రైనింగ్లో చూడండి, ట్రైనింగ్లో ప్రతి ఒక్కరు మనం వర్క్ చేయాల్సిందే, అంటే చీపురు పట్టాల్సిందే, ఊడవాల్సిందే రోడ్లు. సో అలాంటి వాళ్ళు జాబ్లు ఇక్కడే చేస్తున్నారు. ఏముంది, ఒక వన్ అవర్ క్లీన్ అట్లా చేసేస్తారు, అతను పోయి పడుకుంటారు, మళ్ళీ ఈవినింగ్ చేసేస్తారు. సో ఇట్లా ఉంటాయి. కాబట్టి సిఐఎస్ఎఫ్ జీడీ కానిస్టేబుల్ కంటే ట్రేడ్ పోస్ట్ అనేటువంటి చాలా బెటర్. ఎవరైతే అప్లికేషన్ చేద్దాం అనుకుంటున్నారో సో మనకి రేపటి నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ కాబోతుంది. ఇంకా దీనిలో శాలరీస్ అయితే సేమ్ జీడీ కానిస్టేబుల్ లాగానే ఉంటుంది, twenty one thousand seven hundred ఉంటుంది. అంటే మనకి ట్రైనింగ్లో ట్రైనింగ్లో వచ్చేసి thirty one to thirty to thirty two thousand అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆఫ్టర్ ట్రైనింగ్ మనకి థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు అయితే రావడం జరుగుతుంది. సో దీనికి ప్రాసెస్ కూడా తెలుసుకుందాం. ఆల్రెడీ ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత మనకి ట్రేడ్ టెస్ట్, డాక్యుమెంట్ టెస్ట్, మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కూడా ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఉంటుంది. ట్రేడ్ టెస్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా చెప్పడం జరిగింది. సో ఇంకా దీని మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, job location same S S C G D కానిస్టేబుల్కి ఏ విధంగా ఉంటుందో ఇది కూడా అలా ఉంటుంది. ఫ్యామిలీ తోటి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు, ఎందుకంటే మనము ట్రేడ్ వాళ్ళకి ఎక్కడైనా ఫ్యామిలీ తోటి అయితే ఈజీగా మనకైతే ఉండొచ్చు. ఇదైతే ఎస్ సిఐఎస్ఎఫ్లో ట్రేడ్ మ్యాన్ ఉద్యోగాలకి ఒక వెయ్యి ఒక వంద అరవై ఒకటి పోస్టులకి అయితే నోటిఫికేషన్ రేపటి నుంచి అయితే ప్రారంభమవుతుంది. సో ఎవరైతే మీరు చేయలేమంటారు, సో సర్టిఫికేట్స్ అంటారు, అది అడుగుతారు, ఇది అడుగుతారు, టెస్ట్ పెడతారు అని చెప్పేసి చాలా మంది ఉంటారు, చాలా తక్కువ పోస్ట్ ఉన్నాయని చెప్పేసి చేయకుండా ఉంటారు. సో కానీ ఒకసారి C R P F trade man last notification చూసుకోండి, చాలా మందికి మన తెలుగు వాళ్ళకే వచ్చింది, చాలా మంది తెలుగు వాళ్ళకే రావడం జరిగింది. సో కొద్దిగా ఫోకస్ చేయండి, ఈజీగా జాబ్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా, ఇంకేమైనా డౌట్స్ ఉంటే దీనిపైన కింద కమెంట్ కమెంట్ పెట్టండి. సో దాని గురించి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే ఈ రోజు video C I S F trade man notification గురించి. ఓకే, thank you. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మరికొన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. Have a nice day.